నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకి స్వాగతం. ఏపీ భారీ వర్షాలు, వరదలు, ఉప్పొంగిన కృష్ణమ్మ, ఏర్లై పారుతున్న నదులు, ఏది మన జలపాతాలను తలపిస్తున్న కాలనీలు, ప్రజలు గుక్కడు బువ్వ కోసం, గుక్కడు నీళ్ళ కోసం అల్లాడుతున్న పరిస్థితి. తెలుగు చలనచిత్ర పరిశ్రమ హీరోలు స్పందించారు. కోట్ల కోట్లకు విరాళాలు ఇచ్చినట్టు ఏపీకి, ఇటు తెలంగాణకు. ఎందుకు ఇచ్చారు వాళ్ళు అంటే, ఈ సినీ పరిశ్రమ వల్లనే తమకి ఆదాయం వచ్చింది, ఆ ప్రేక్షకులు చూడటం వల్లే మేము హీరోలైనాం కాబట్టి వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కష్టాలను తీర్చాలి కాబట్టి తమ వంతు ఆర్థిక సాయం వాళ్ళు చేశారు. కానీ ప్రజలారా ఎక్కువ గుర్తించండి, సోషల్ మీడియాలో చూస్తున్న హీరోయిన్లు ఎటు పోయారు, ఏం చేసినా సరే, హీరోయిన్లైనా హీరోలైనా సరే పాపం వాళ్ళ రెమ్యునరేషన్ కూలి తీసుకుంటారు, యాక్షన్ చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆ సినిమా తీసేదెవడు? నిర్మాత. 100 రూపాయలు ఖర్చు పెడితే 200 రూపాయలు ఆదాయం వస్తుంటే 100 రూపాయలు అదనంగా వస్తుంది. దాన్ని ఎవరు అనిపిస్తారు? ప్రేక్షకులు కాదు, హీరోలు కాదు, నిర్మాతలే. ప్రేక్షకులు టికెట్ల రూపంలో కొన్న ఆదాయం, వచ్చే ఆదాయం వందల కోట్లలో ఉంటే వాళ్ళు రూపాయి పెట్టి 2 రూపాయల ఆదాయం పొందుతుంటే మరి వీళ్ళు ఎటుపోయారు నిర్మాతలు? ఇంతకుముందు దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు మరి మన అప్పటి హీరోలు జోలపట్టి మరి వాళ్ళని ఆదుకున్నారు. ఇప్పుడు హీరోలు పాపం వాళ్ళకు ఉన్నది ఆదాయం డొనేషన్లు ప్రకటిస్తున్నారు ఇరు రాష్ట్రాల సీఎం నిధికి. మరి నిర్మాతలు ఏం చేశారు? ఎప్పుడైనా ఏ ఒక్క నిర్మాత అయినా ఇప్పటి వరకు ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు నా వంతు సాయంగా ఇది చేస్తున్నా అని ప్రకటించాడా? ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు వచ్చింది చాలా పెద్ద ఉప్పెన, పెద్ద వరదలు, ఇంత అల్లకల్లోలంగా భీభత్సంగా ఉండి ముఖ్యంగా విజయవాడలో ప్రజలు అల్లాడుతుంటే మరి అక్కడ ప్రజలు సినిమా చూడేది సక్సెస్ అయినా? అలాంటి ప్రేక్షకులు కష్టాల్లో ఉంటే కనీసం కనికరించని ఈ నిర్మాతలు ఎవరు కూడా ఇంతవరకు సీఎం సహాయానికి విరాళాలు ప్రకటించిన దాఖలాలు లేవు. ఇప్పుడు చెప్పేది ప్రేక్షకులు, అయ్యా మనం టికెట్లు పెట్టి హీరోలు అభిమానులంటూ పరిగెత్తున్నాం, అది వాళ్ళకి రావాల్సిన విషయం ఆల్రెడీ వస్తుంది. మీ తర్వాత మీరు వచ్చే టికెట్ల ద్వారా వచ్చే ఆదాయం నిర్మాతది. అంటే మీ టికెట్ల ద్వారా ఆదాయం సంపాదించుకున్న నిర్మాతలు మీరు కష్టాల్లో ఉంటే మీ కనీసం కన్నెత్తి చూడటం లేదు అంటే ఇంతకు మించిన అమానవీయం మరొకటి లేదు. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు కూడా సినిమాలు వస్తే హీరోలుగా చేస్తారు, తర్వాత ఇవాళ కాకపోతే రేపైనా టీవీలు వస్తాయి, అది చూడండి. థియేటర్లకు వెళ్ళి కొట్టుకొని మన షర్టు చించుకొని చూడటం వల్ల లబ్ధి పొందిన నిర్మాతలు కాదు, నిర్మాతలు హీరోలు కాదు. సరే, మీకు హీరో అభిమానం ఉండొచ్చు, సినిమా అంత సక్సెస్ దానికి అంత రెమ్యునరేషన్ పెరగచ్చు, కానీ ఒక్కసారి చూడండి, ఇలాంటి సందర్భాల్లో కూడా నిర్మాతలు స్పందించడం లేదంటే వాళ్ళకు గుణపాఠం నేర్పించే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇంకెన్ని వచ్చినా వాళ్ళు అలాగే తమ నెత్తిన గుడ్డేసుకొని పడుకుంటారు.